తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ కు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. వివిధ కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్న జగన్ బెయిల్ రద్దు చేయాలని, ఆ కేసుల విచారణ మరో కోర్టుకు బదిలీ చేయాలని AP assembly deputy speaker Raghuramakrishnaraju సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ విచారణ సుప్రీంకోర్టు జగన్పై ఉన్న కేసులపై ప్రత్యేకంగా విచారణ అవసరం లేదని వ్యాఖ్యానించింది. దీంతో రఘురామకృష్ణరాజు కోర్టులో వేసిన తన పిటిషన్ను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. మాజీ సీఎం జగన్ అక్రమాస్తుల కేసు ట్రయల్ సరిగా జరగకపోవడంతో విచారణ పూర్తవడం లేదని రఘురామకృష్ణంరాజు పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసును తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని అందులో పేర్కొన్నారు. గడిచిన జగన్ 12 ఏళ్లుగా బెయిల్పై ఉన్నారని, ఆయన బెయిల్ రద్దు చేయాలనుకుంటే ఈ కేసుల విచారణలో తీవ్ర జాప్యం జరిగే అవకాశం ఉందని మరో పిటిషన్లో పేర్కొన్నారు. అయితే రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం రఘురామ పిటిషన్పై విచారణ జరిపింది. అయితే జగన్ బెయిల్ రద్దుకు కారణాలేవీ లేవని, కాబట్టి రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు పేర్కొంది. అలాగే సిబిఐ కేసులను మరోసారి రాష్ట్రానికి బదిలీ చేయలేమన్న ధర్మాసనం కేసులను మమ్మల్ని పర్యవేక్షణ చేయమంటారా అంటూ పిటిషన్పై అసహనం వ్యక్తం చేసింది. ఒకానొక తరుణంలో పిటిషన్ను డిస్మిస్ చేస్తామని పిటిషనర్ను కోర్టు హెచ్చరించింది. దీంతో పిటిషన్ వెనక్కి తీసుకుంటామని రఘురామకృష్ణ తరపు న్యాయవాది బాలాజీ సుబ్రహ్మణ్యం కోర్టుకు తెలిపారు. మరోవైపు ట్రయల్ వేగంగా సాగాలని, మరో రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు జగన్ అక్రమాస్తుల కేసు పర్యవేక్షిస్తుందని, గతంలో ఎమ్మెల్యే, ఎంపీల కేసుల విషయంలో రోజువారీ విచారణ చేపట్టాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈ కేసుకు వర్తిస్తుందని పేర్కొంది. ట్రయల్ కోర్టు రోజువారీ విచారణకు తీసుకోవాలని, హైకోర్టు కూడా పర్యవేక్షణ చేయాలని justice BV Nagarathna, justice Satish Chandra Mishra ధర్మాసనం ఆదేశించింది. అందుకే పిటిషన్ను మరో రాష్ట్రానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.